గోవు బ్రహ్మగారి సృష్టిలోది కాదు. అందుకే గోవు సాక్షాత్ పరదేవతా స్వరూపం. కాంచీపురం వెళ్ళి కామాక్షికో, శృంగేరి వెళ్ళి శారదకో అరటిపండు తినిపిస్తానంటే అసలు అంతరాలయంలో వెళ్ళడానికి కుదురుతుందా? కుదరదు. కానీ ఎప్పుడైనా జీవితంలో కామాక్షి పరదేవతకి ఒక అరటిపండు పెడితే ఆవిడ ప్రశాంతంగా ఇలా అరమోట్పు కన్నులతో ఆవిడ అరటిపండు తింటూ ఉంటే, పక్కన వీణ సరస్వతీదేవి వాయిస్తుంటే, వీణానాద నిమీలితార్ధనయనే విప్రస్థ చూళింబరే అని ఆవిడ ఇలా ఇలా తల కదుపుతూ అరటిపండు తింటుంటే, చెవి తాటంకములు ఊగితే, ఆవిడ బుగ్గల్లో ప్రతిబింబములు కనపడుతూ ఉంటే చూడాలని నీకు అనిపిస్తే ఒక ఆవు దగ్గరికి వెళ్ళి అరటిపండు పెట్టు, అది తినడం అలాగే తింటుంది. అరటిపండు పెడుతుంటే పరమ సాధువుగా నవ్వులతో చక్కగా ఇలా అరమోట్పు కన్నులతో చూస్తుంది. ఆ అరటిపండు ఆవుకు పెడితే నువ్వు కామాక్షికి పెట్టినట్టే.